Guntur city prime location అయిన అరండల్పేటలో ఒక మంచి జీ ప్లస్ వన్ house అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. జీ ప్లస్ వన్ house అయితే ఇదేనండి. ఈ ప్రాపర్టీ అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది మనకి అరండల్పేటలో వస్తుందండి. సిక్స్త్ లైన్, ఐదు వందల ముప్పై మూడు గజాలు అయితే వస్తుందండి. East facing house ఇది. house అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చూడొచ్చు, అరండల్పేట అండి, గుంటూరు సిటీకి ప్రైమ్ లొకేషన్ అండి. మన house లోపల చూడొచ్చు, చాలా బాగుందండి. ఫ్లోరింగ్ కానీ వుడ్ వర్క్ కానీ అది కూడా అంతా ఫినిష్ చేసి ఉంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలకైతే సేల్కి వచ్చిందండి. Four point eight five crores అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మన ఆక్షన్లో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల నుంచి మీరు house అయితే చూడొచ్చు. సో మీరు ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.